నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా ఈ యొక్క రాసులు వాటి స్వభావాలు వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం తులా వృషభ అధిపతి శుక్రుడు ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఇందులో శుక్రుడు కలత్ర కారకుడు కలత్రము అంటే వివాహకారకుడు వివాహం కాని వారికి వివాహం జరగాలన్న ఆడవారికైనా అయినా భృగుపాశుపత అభిషేకం అనేది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము చిటికి మాటికి గొడవలు పట్టము విడిపోయేంత పరిస్థితి రావడము శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు భర్తృపీడ పత్ని పీడోపశాంతయ అని చెప్పబడి అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య ఐశ్వర్యకారకుడు అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ని ఉండాలన్నా డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి అలాగే ఏదైనా మంత్రి పదవులు ఎమ్మెల్యే ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము సినీ రంగం అట్లాగే వైద్య రంగం కలెక్టరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉండే దంపతుల మధ్య గొడవలు రావటము అన్యోన్యత లోపించడము అట్లాగే పత్ని భర్త బీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితి గతులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి మళ్ళీ శుక్రుడు పుష్పంలోంచి మెదినం వరకు మారేంత వరకు ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది చక్కగా విని యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం మిథున రాశి వారికి శుక్రుడు మారడం వల్ల ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాల గురించి చెప్పుకోవడం జరుగుతుంది మిథున రాశ్యాధిపతి బుధుడు బుధస్థానం మిథున నుంచి వ్యయస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి వీళ్ళు ప్రయాణాలు అనవసర ప్రయాణాలు చేయడం ఇట్లాంటివన్నీ చేసే అవకాశాలు ఉన్నాయి అవడానికి శుక్రుడు బుధుడు మిత్రులే అయినప్పటికీ కూడా ఈ యొక్క బుధుడికి వ్యయస్థానంలో శుక్రుడు భాగ్యాధిపతి శుక్రుడు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి వ్యయం అంటే ఖర్చు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క శుక్రుడు మారడం వల్ల ఈ రాశిలో ఉండేవారు ఖర్చు ఎక్కువగా చేస్తూ ఉంటారు మరి వివాహం కానీ స్త్రీ పురుషులకి వ్యయం డబ్బుతో కూడి వివాహం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది అనుకున్న పది రూపాయలు అవుతున్న దానికి ఇరవై రూపాయలు అవటం ఇట్లాంటివన్నీ కూడా ధనం అధికంగా ఖర్చు అవుతుంది వివాహపరంగా వివాహం కానీ స్త్రీ పురుషులకు కూడా ఖచ్చితంగా వివాహం అయ్యే యోగం ఉంది శుక్రుడు వ్యయంలో ఉన్నాడు శుక్రుడు అనుకూలత కాబట్టి బుధుడికి ఖచ్చితంగా అనుకూలిస్తుంది సంతానం కానీ సంతానం లేని స్త్రీ పురుషులకి ఖచ్చితంగా సంతాన యోగం ఖచ్చితంగా ఉంది పిల్లవాడు సంతానం కలిగే యొక్క ఎక్కువ పర్సెంట్ ఉంటుంది అట్లాగే ఈ యొక్క శుక్రుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల ఈ యొక్క సినీ రంగంలో వారు అనుకున్న సినిమా బడ్జెట్ కంటే ఎక్కువ బడ్జెట్ అవ్వే అవకాశాలు ఉంటాయి సినిమా రిలీజ్ అయినా ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి లాభాలు వచ్చినప్పటికీ కూడా దాని తగ్గ ఖర్చు వస్తూ ఉంటుంది అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయదారులు పెట్టుబడులు ఎక్కువ అవుతాయి దాని లాభం తక్కువగా వస్తూ ఉంటుంది అందువల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి అట్లాగే వ్యాపారస్తులకి వ్యాపారం క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి వ్యయంలో ఉండటం వల్ల డబ్బు రావాల్సిన డబ్బు కొంచెం త్వరగా రాకపోవటం కొన్ని కొన్ని ఇబ్బందులు పడటం ఇలాంటివన్నీ అవకాశాలు ఉంటూ ఉంటాయి స్థానంలో ఈ యొక్క సుక్రులు ఉండటం వల్ల వ్యాపారం నామమాత్రంగా జరుగుతూ ఉంటుంది అట్లాగే ఈ యొక్క స్టాక్ మార్కెట్స్ స్టాక్స్ నిల్వ చేసేవారు స్టాక్ మార్కెట్లో స్టాక్ కొనేవారు అందరూ కూడా కొంచెం వేయం అంటే అనుకున్నటువంటి ఇట్లో స్టాక్స్ పెరగబోవడం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి అట్లాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం కొంచెం అభివృద్ధి తక్కువగా ఉంటుంది గత మీద కొంచెం పర్వాలేదు అయినప్పటికీ కూడా వ్యయం అంటే ఏదైనా సాధించాలన్నా కొంచెం అనుకున్న ఖర్చు కంటే ఎక్కువగా ఉండడం ఇటువంటి ఇబ్బందులు అంటే కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటూ ఉంటాయి ఈ రకంగా చిన్న చిన్న ఇబ్బందులు అవి ఈ రాశి వారికి వస్తూ ఉంటాయి ఈ బుధుడు అధిష్టాన దేవత బుధుడుకు శుక్రుడు అనుకూలతే కాబట్టి శుక్రానుకూలత వల్ల కొంతవరకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి మొత్తం మీద చూసుకున్నట్లయితే వీళ్ళు విశేషముగా పురుష సూక్త పారాయణ పదకొండు సార్లు రోజు వినడం విష్ణుమూర్తికి విశేషముగా తులసి సమర్పించడము అట్లాగే విశేషముగా కట్టుబొంగలు నైవేద్యం పెట్టడం ద్వారా ఆ విష్ణు అనుగ్రహంతో శుక్రానుకూలత కలిగి వీళ్ళు సుఖంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి చూశారు కదండీ ఈ యొక్క మిథున రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే విషయాల గురించి చెప్పడం జరిగింది చెప్పినట్టుగా రెమిడీ పాటించి ఈ యొక్క బుధ అనుగ్రహం శుక్ర అనుగ్రహం కలిగించుకుని ఆ యొక్క మిథున రాశి వారు నీకు అనుకూలంగా చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలు జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం చూశారు కదండీ ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో ఏ రకంగా ప్రతికూలిస్తున్నారు అట్లాగే గ్రహ అనుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహ అనుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము సినీ రంగము రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యామర్తలు అన్యోన్యలు లోపించడం ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతకు పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు రెమెడీలన్నీ చాలా ఉన్నాయి అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి మీరవ్ఞ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నమస్కారం